హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిటైర్డ్ ఎస్ఐ అంకుల్ శరత్ని తీసుకుని టెంపుల్కి దగ్గరికి వచ్చాడు సిద్ధు. ఆ రోజు రవి ఏదో పని ఉండటంతో రాలేదు. శరత్ అంకుల్ రామ్ ఎలా మిస్ అయ్యాడో వివరిస్తూ ఆ స్పాట్కి తీసుకెళ్లాడు. చుట్టూ చూస్తూ మొత్తం మారిపోయింది సిద్ధార్థ్. 24 సంవత్సరాలు అంటే తక్కువ కాదు కదా. ఇప్పుడు ఇదంతా ఖాళీ స్థలాలు అప్పుడు, కానీ ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్స్ పడ్డాయి అన్నాడు అంకుల్. సిద్ధు, సార్ అప్పుడు మా దగ్గర పనిచేసే డ్రైవర్ మా రామ్ని కాపాడబోయి లారీ కింద పడ్డాడు కదా. శరత్ అంకుల్, కాదు, ఆ రంగనాథ్తో జరిగిన గొడవలో రామ్ని లాక్కునే ప్రయత్నంలో ఆ రంగనాథ్ తన్ని తోశాడు. సిద్ధు, మరి 14 సంవత్సరాలు కదా శిక్ష పడింది, ఇంకో 10 సంవత్సరాలు ఎక్కువ ఎందుకు ఉన్నాడు జైల్లో అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆయన, అవును రామ్ మిస్ అయ్యాడో లేక చనిపోయాడో పూర్తిగా క్లారిటీ లేదు. ఏది ఏమైనా జరిగింది తన వల్లనే కాబట్టి మీ మామయ్య తన ఇన్ఫ్లుయెన్స్తో ఇంకో 10 సంవత్సరాలు రానివ్వకుండా చేశాడు అనగానే సిద్ధు, ఓహో, అందుకే ఈ సంతోష్ మాకు పోటీగా అక్కడికి వచ్చి మరీ కంపెనీ పెట్టాడు. అసలు ఈ మామని అనాలి. ఛ, ఈయన వల్లనే మా రామ్ దూరమయ్యాడు అనుకున్నాడు కోపంగా. ఆ తర్వాత ఇద్దరు రైల్వే ట్రాక్ వైపు వెళ్ళారు. శరత్ అంకుల్, అదిగో అక్కడి నుంచి ఈ ట్రాక్ మీద పడి ఉండొచ్చని కూడా ఒక అనుమానం. సిద్ధు చుట్టూ చూస్తుంటే తన దృష్టి దూరంగా ఉన్న స్లమ్ ఏరియా మీద పడింది. మీరు నన్ను మరోలా అనుకోకపోతే ఒకసారి ఆ ఏరియా వైపు వెళ్దామా అని అడిగాడు. ఆయన నవ్వుతూ, ఏంటి సినిమాలోలాగా ట్రాక్ మీద పడ్డ రామ్ని ఆ ఏరియాలోని వాళ్ళు ఎవరైనా తీసుకెళ్లారేమో అనుకుంటున్నావా అనేసరికి సిద్ధు, అంత దూరం నుంచి ట్రాక్ మీద పడితే తను బ్రతికే ఛాన్సే ఉండదు సార్, అలా కాకుండా ఇంకేమైనా జరిగి ఉంటే అన్నాడు. ఆయన, సరే కాసేపు నీ నమ్మకమే నిజమనుకుందాం. రామ్ని అక్కడ స్లమ్ ఏరియా వాళ్ళే తీసుకెళ్ళి ఉంటే అప్పుడు మీ నాన్నగారు పేపర్లు టీవీలో అనౌన్స్ చేశారు. రామ్ని తెచ్చి ఇస్తే భారీగా అమౌంట్ ఆఫర్ చేశారు. అది కాక మా కానిస్టేబుల్స్ అక్కడ కూడా ఎంక్వైరీ చేశారు. ఎక్కడా రామ్ ఆచూకీ లభించలేదు అన్నాడు. సిద్ధు ఏదో చెప్పబోతుంటే వన్మాలి నుంచి ఫోన్ వచ్చింది. Sir, Sona is online, call connect చేయనా అని అడిగాడు. సిద్ధు, శరత్ అంకుల్తో వన్ మినిట్ సార్ అంటూ పక్కకెళ్ళి ఆ అన్నాడు. వనమాలి కాల్ కనెక్ట్ చేయగానే. Sona sir I am very sorry. Santosh చూపించిన ఫ్యాన్సీ ఆఫర్కి మీ కంపెనీలో చేరాను. బట్ అంటూ ఏదో చెప్పబోతుంటే సిద్ధు ఇప్పుడు అదంతా ఎందుకు? సంతోష్ వాళ్ళ ఫాదర్ జైలు నుంచి రిలీజ్ అయి ఎక్కడికి వెళ్ళాడో అది చెప్పు చాలు అన్నాడు. సోనా హైదరాబాద్లో మణికొండలో సంతోష్ ఓన్ విల్లాలో ఉన్నారు. బట్ ఇప్పుడు మాత్రం వాళ్ళు ఏదో బిజినెస్ పని మీద కేరళ వెళ్ళారు సార్ అన్నది. సిద్ధు సంతోష్ ఫోన్ నెంబర్ ఇవ్వు సోనా. సోనా అమ్మో చంపేస్తాడు సార్ అన్నది భయంగా. సిద్ధు ఓకే ఇవ్వకు. అలాగే నీ సర్టిఫికెట్స్ గురించి మర్చిపో అన్నాడు సీరియస్గా. సోనా నో సార్ నో ఇస్తా అంటూ నెంబర్ చెప్పింది. సిద్ధు నోట్ చేసుకుని వనమాలి అని పిలిచాడు. వనమాలి ఆ సార్ చెప్పండి అనగానే సిద్ధు సోనా సర్టిఫికెట్స్ అండ్ తనకి రావాల్సిన క్లియరెన్స్లు రెడీ చేసి ఉంచండి. నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు. తర్వాత ఆ నెంబర్కి కాల్ చేశాడు. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. రెండుసార్లు చేశాడు. సంతు కళ్ళు తెరిచి తన ఫోన్ రింగ్ సౌండ్ విన్నాడు. అలవాటుగా లిఫ్ట్ చేయాలని చూశాడు. కానీ అవ్వదే ఎలా చేస్తాడు? సంతు రంగు ఇద్దరు విలియమ్స్ కట్టిపడేశాడు. తర్వాత సిద్ధు రవికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. రవి సిద్ధుకి ఒక ప్లాన్ చెప్పాడు. సిద్ధు శరత్ అంకుల్తో సార్ నాకు ఒక హెల్ప్ చేస్తారా అని అడిగాడు. ఆయన షూర్ చెప్పండి అనగానే సిద్ధు తను రవి ముందుగానే అనుకున్న ప్లాన్ ఆయనకు చెప్పాడు. అంతా విని ఆయన సరే అయితే 2 రోజులు టైం ఇవ్వండి అన్నాడు. జాను విషికి ఫోన్ చేసి సిద్ధేశ్వర్ల కార్యక్రమానికి రమ్మని, అది కూడా విత్ వీరా అని పిలిచింది. విశిష్ట అయిపోయిందా చెప్పడం? నేను అక్కడికి ఆ కార్యక్రమానికి అది కూడా నా భర్తతో. ఇంకా నయం అన్నది వెటకారంగా. జాను నేను లేని టైంలో వచ్చి వెళ్ళటం కాదు. ఇప్పుడు రా తనని తీసుకుని. ఎప్పుడైనా ఏమైనా అనాలి నా మనవడిని. ఉప్పుపాత్ర వేస్తాను అన్నది సీరియస్గా. విశిష్ట ఎవరో కాదు మీ అబ్బాయి అమ్మాయి. వాళ్ళిద్దరే మా ఆయన్ని చూడగానే ఓ తెగ ఆవేశపడిపోతారు. జాను వాళ్ళ సంగతి నాకు వదిలేయ్. నా రామ్ జోలికి వస్తే ఎవరినీ ఊరుకోను అన్నది కోపంగా. విశిష్ట వామ్మా వీళ్ళంతా ముందు వీరాని యాక్సెప్ట్ చేయాలి. అప్పుడే వీరానే రామ్ అని చెప్పేది. అప్పటిదాకా చెప్పను అన్నట్లు చెప్పడం మర్చిపోయా. సిద్ధుబాబుకి రామ్ని వెతికే పని అప్పగించా అంటూ నవ్వింది. జాను ఏంటి నిజమే నువ్వే చెప్పవా అని అడిగింది ఆశ్చర్యంగా. విశిష్ట అది కాదు బామ్మ అసలు విషయం. సిద్ధు బావ వైషు ఇద్దరూ ఫైట్ చేసుకుని అంటూ జరిగింది చెప్పి అనిరుద్ బ్రో ద్వారా సిద్ధు బావకి అర్థమయ్యేలా చెప్పించాను అన్నది. జాను అది కాదే, ఇప్పుడు వాడు ఎందుకు రామ్ కోసం వెతకడం అంత అవసరం ఏంటి అని అడిగింది. విశిష్ట సిద్ధు బావ ఎంతో తెలివైనవాడు. అత్త మామ మా నాన్న ప్యాంపర్ చేసి చేసి అమూల్ బేబీని చేశారు. బామ్మ ఒక్కటి చెప్పనా, తనకి ఆకలి అని తెలిసేలోపే అత్త అన్నం పెడుతుంది. ఇది కావాలి అని చెప్పేలోపే మామయ్య తన ముందు అన్నీ ఉంచుతారు. ఒప్పుకుంటా, రామ్ దూరం అయ్యేసరికి సిద్ధు బావ మీదే ప్రాణాలు పెట్టుకున్నారు. అరే స్టడీస్ కంప్లీట్ అవ్వగానే కంపెనీ బాధ్యతలు అప్పగించారు. తాతయ్య అంటూనే ఉన్నారు కొంతకాలం తనని ఎంజాయ్ చేయనివ్వండి, అప్పుడే అంత బాధ్యత పెట్టకండి అని. వినలేదు మా నాన్న, అసలే వినలేదు. ఇప్పుడు ఏమైంది? తనకి లోకజ్ఞానం అస్సలు లేకుండా చేశారు. ఎంతసేపు ఆఫీసులు ఇండ్లు, సడన్గా వైషుతో పెళ్ళి. తను ఇష్టపడిన నేను కాకుండా అసలు ఇష్టమే లేని వైషు తన లైఫ్లోకి రావడం. బావకి ఇంకా పెయిన్. అయినా పాపం వైషుని ఇష్టపడటం మొదలుపెట్టాడు. కానీ ఈ తింగర్ది నా కోసం అంటూ పిచ్చి ఆలోచనలతో బావని దూరం పెట్టింది. అందుకే బావని వీటి అన్నింటినీ దూరం చేసి రామ్ చనిపోయాడని ఏంటి నమ్మకం, ఏమో బ్రతికే ఉండొచ్చు ఒక హోప్ క్రియేట్ చేసి అసలు లోకాన్ని పరిచయం చేస్తున్నా. నువ్వు మళ్ళీ తయారయ్యావు బావని వెనక్కి లాగడానికి అన్నది. అంతా విని జాను నాకేం తెలుసు విషులు, ఇది విషయం అని నువ్వు చెప్పాలి కదా, అయితే ఫస్ట్ నైట్ ఆపేద్దామా పోనీ అనగానే విశిష్ట నువ్వు ప్రత్యేకంగా ప్లాన్ చేసి ఆపక్కర్లేదు, నాకు తెలిసి వయసు బావని దగ్గరకు రానివ్వదు, మొండిఘటం, ఏదో ఫిట్టింగ్ పెడుతుంది అన్నది సీరియస్గా. జాను మరి ఎలాగే, అలా అయితే వాళ్ళిద్దరు కాపురం చేసేదెప్పుడు అని అడిగింది కంగారుగా. విశిష్ట అది వాళ్ళిద్దరూ డిసైడ్ చేసుకుంటారు, కానీ నేను ఉంటా, మా ఆయన వచ్చే టైం అయింది బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. సిద్ధు ఆ రోజంతా ఎన్నిసార్లు కాల్ చేసినా సంతు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సోనాకి ఫోన్ చేసి కరెక్ట్ నెంబర్ ఇచ్చావా అసలు అని అడిగాడు కోపంగా. సోనా అవును సార్, కరెక్ట్ నెంబర్ అది అని గట్టిగా చెప్పింది. ఆ రోజు నైట్ వీరా విలియమ్స్ గెస్ట్ హౌస్కి వచ్చాడు. విలియమ్స్ ఏంటి మరి దుబాయ్కి అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి అయినట్లేగా అని అడిగాడు. వీరా ఆ జాను వీసా కూడా వచ్చేసింది. ఏమంటున్నారు ఆ అబ్బా కొడుకులు అని అడిగాడు. విలియమ్స్ ఏమంటాడు?
మమ్మల్ని వదిలేయండి అంటూ ఒకటే గొడవ. కానీ ఆ సంతోష్ ఫోన్ మాత్రం ఒకటే మోగుతుంది. అవతల వాడు ఎవడో కానీ వాడి ఓపికకి మెచ్చుకోవచ్చు. లిఫ్ట్ చేయకపోయినా పట్టు వదలని విక్రమార్కుల్లా చేస్తూనే ఉన్నాడు అంటూ నవ్వాడు వీర. ఏహే, దానికి అంత ఆలోచన దేనికి, స్విచ్ ఆఫ్ చేసి దొబ్బేయక అన్నాడు సీరియస్గా. ఈలో ఫోన్ మళ్ళీ మోగుతుంటే సర్వెంట్ ఫోన్ తెచ్చిచ్చాడు విలియమ్స్. ఇదిగో మళ్ళీ ఆ నెంబరే అన్నాడు. వీర ఆ ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి హలో అన్నాడు సీరియస్గా. సిద్ధు, రే సంతోష్, ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయవే అంటూ అరుస్తుంటే వీర, రే ఎవర్రా నువ్వు అని అడిగాడు కోపంగా. నేనేరా సిద్ధార్థ్ని అన్నాడు సీరియస్గా. వీరాకి అర్థమైంది. నువ్వెందుకు వీడికి ఫోన్ చేస్తున్నావు, నీ దోస్తుగాడా వీడు అని అడిగాడు విసుక్కుంటూ. సిద్ధు, వీడు వాడు అంటున్నావు, అసలు నువ్వెవర్రా అంటూనే గొంతు గుర్తుపట్టి వీరా అన్నాడు సీరియస్గా. వీర, ఆ నేనే బే, చెప్పు నీకేం పని వీడితో? అయితే నా జానుని కిడ్నాప్ చేయమని చెప్పింది నువ్వేనా అని అడిగాడు కోపంగా. అది విని సిద్ధు, వాట్, విష్ని కిడ్నాప్? ఓ my God, తను ఇప్పుడు సేఫ్ కదా అని అడిగాడు కంగారుగా.